Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి రిజల్ట్ పరంగా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి జనవరి పదిహేడవ తేదీ పదిహేనవ తేదీ కన్నా ముందుగా రిలీజ్ రిజల్ట్ అనేటటువంటి రిలీజ్ చేస్తామని తెలియజేస్తున్నారు కదా. అయితే ఈ నేపథ్యంలో మనకి ఖచ్చితంగా ఇన్ని పర్సంటేజ్ మార్క్స్ కానీ మనం తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా పక్కా మ్యాథమెటికల్ క్యాలిక్యులేట్ పరంగా మనమైతే ఈ యొక్క ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తున్నామండి. ఒకసారి చూద్దాము, ఓకేనా. మీరు ఓసీ కానీ అయినట్లయితే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీకి సంబంధించినటువంటి అభ్యర్థులకి, ఓకేనా, ఎన్ని మార్క్స్ వస్తే ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా ఉంటుంది, ఖచ్చితంగా ఈ విధంగా క్లరికల్ ఎగ్జామినేషన్ పరంగా ఈ విధంగా మనం ఎక్స్పెక్టేషన్ మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి చూద్దామండి, ఓకేనా. మనం ఇంతకుముందు కూడా ప్రీవియస్లో తెలియజేస్తున్నాము ఓసీ అభ్యర్థులకు ఒక సిక్స్టీ పర్సెంట్ రావాలని చెప్పి, ఓకేనా. Sixty to sixty five percent ఈ రేషియోలో అరవై నుంచి అరవై ఐదు మార్కులు రావాలి, ఓకేనా. పర్సంటేజ్ I mean marks అండి, ఓకేనా గాయస్, మీరు ఇంకేమనుకోకండి. Sixty five, okay, sixty to sixty five, right. Next one, అదేవిధంగా మన ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి forty five to fifty below, okay. ఈ మధ్యలో వస్తే ఈజీగా జాబ్ అయితే వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ వన్, మన బీసీ అభ్యర్థులకు మనం చూసుకున్నట్లయితే almost all fifty to fifty five ఈ రేషియోలో రావాల్సి అయితే ఉంటుంది, ఓకేనా. కాబట్టి ఈ యొక్క రేషియోలో పరంగా మనం ఖచ్చితంగా వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈజీగా మనం జాబ్ అయితే సంపాదించుకోవచ్చు, ఓకేనా. కొన్ని జిల్లాలో అసలు పోస్టులే లేవు, ఆ పోస్టులకు సంబంధించి మనం ఏం తెలియజేయలేమండి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా కూడా, ఓకేనా గైస్. కాబట్టి ఎక్కువ ఏ జిల్లాలో అయితే తక్కువ పోస్టులు ఉండి ఎక్కువ మంది అభ్యర్థులు అయితే ఉంటారో ఆ జిల్లాల పరంగా బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అభ్యర్థులు కానీ ఓసీలు కానీ ఈ యొక్క కట్ ఆఫ్ అనేటటువంటి ఖచ్చితంగా మారిపోతుంది, ఓకేనా. సెవెంటీ కూడా వెళ్ళొచ్చు, ఎయిటీ కూడా వెళ్ళొచ్చు, నైంటీ కూడా వెళ్ళొచ్చు, అంటే అభ్యర్థుల యొక్క సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా. కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ అనేది కేవలం ఏ జిల్లాలో అయితే అభ్యర్థులకు సుమారుగా ఉన్నారు, పోస్టులకు సుమారుగా ఉన్నాయో ఆ జిల్లాలకైతే వర్తిస్తుంది అండి, ఓకేనా. కాబట్టి మనకి ఫిఫ్టీన్ జనవరి కన్నా కూడా ఫోర్టీన్త్ జనవరి ఇంకా టూ డేస్ మనకి టైం అయితే ఉంది. టూ డేస్ మనకి రిజల్ట్ అనేటటువంటి వచ్చేస్తుంది, ఓకేనా. ఆఫ్టర్ రిజల్ట్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి ఒక వన్ వీక్లోనే మనకి ఏదైతే మెరిట్ లిస్ట్ అయితే ఉందో, ఓకేనా, ఆ మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ అయిపోతుంది. ఎవరెవరికి జాబ్ అయితే వచ్చేస్తాయి దానికి సంబంధించి వాళ్ళందరికీ మెసేజెస్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. You are the selected for A H A post, ఓకేనా. మీరు ఈ తేదీ కల్లా మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి రండి, లేదా ఒక ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి అక్కడ వెళ్ళి మీ యొక్క ఆర్డర్ ఏదైతే ఉందో జాబ్ లెటర్, అది మీరు జాబ్ ఆఫర్ ఏదైతే లెటర్ ఏదైతే ఉందో, ఓకేనా, మీరు సాధించినటువంటి ఆ యొక్క జాబ్ లెటర్ని మీరు అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోండి అని కూడా మనకి తెలియజేస్తారు. కాబట్టి ఈ విధంగా ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఏహెచ్ఏ స్పెషల్ రిక్రూట్మెంట్ అండి. కేవలం మనకి గ్రామర్స్ అనేక రకాల కేటగిరీలు, పద్దెనిమిది రకాల కేటగిరీ దాదాపు అయితే ఉన్నాయి. ఈ కేటగిరీలో కేవలము ఏహెచ్ఏకి మాత్రమే ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు కదా. కాబట్టి ఈ యొక్క స్పెషల్ నోటిఫికేషన్ ఈ విధంగా మనకి ఫోర్టీన్త్ జనవరికి రిజల్ట్ అనేటటువంటిది మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. దానికన్నా ముందు కూడా రావచ్చు, చెప్పలేము. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. అదేవిధంగా అండి ముఖ్యంగా చూసుకోవచ్చు, మన ప్రీవియస్ వీడియోకి కామెడీ చేస్తున్నారు. సార్ మేము గోపాల మిత్రులము, మేము గత ఇరవై ఐదు ఇయర్స్ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కొన్నాళ్ళు ఏమీ లేకుండా కొన్నలు వెయ్యికి, కొన్ని రోజులు రెండు వేలకి, కొన్ని రోజులు మూడు వేల ఐదు వందలకి, కొన్ని రోజులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు ఆరు వేల ఐదు వందలకి కష్టపడి పనిచేస్తున్నాము. కానీ మీరు కానీ గవర్నమెంట్ కానీ మా బాధను ఎవరు అర్థం చేసుకోవడం లేదని చెప్పి ఈ విధంగా డిఫరెంట్ ఆయన యొక్క పైన అయితే తెలియజేస్తారండి. ఓకేనా? ఇక్కడ వెంకీ గారు వచ్చేసి కామెంట్ చేస్తున్నారు, పని మానే ఇంకో పని చేసుకో బ్రదర్, ఇది జాబ్ క్వాలిఫై అయితే క్వాలిఫై అయితేనే ఇస్తారు అని చెప్పి ఈ విధంగా తెలియజేశారు. ఎస్ అండి, రైట్ అండి, క్వాలిఫై అవ్వాల్సిందేనండి. ఈ నోటిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి ఎవరైతే రాస్తున్నారో క్వాలిఫై అయితేనే మనకి జాబ్ అనేది ఇస్తారు. మన క్యాస్ట్లో ఎవరైతే క్వాలిఫై అయి ఉంటారో అంటే వాళ్ళకన్నా ఎక్కువ మనకు మార్కు మనకే రావాలి, లేకపోతే ఎవరు క్వాలిఫై కాకుండా మీరు ఒక్కరే క్వాలిఫై అయినట్లయితే అప్పుడైనా మీకు ఇస్తారు. అంతే తప్ప పది మార్కులకి, ఐదు మార్కులకి, రెండు మూడు మార్కులకి ఈసారి నోటిఫికేషన్ అయితే ఇవ్వరు. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ రాబోతుంది ఆఫ్టర్ ఎలక్షన్ మనకి. ఓకేనా? జూన్ జూలై ఆ టైంలో మనకి నోటిఫికేషన్ మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అప్పటికి ఈ యొక్క పోస్టులు ఏవైతే ఉన్నాయో క్వాలిఫై కాకుండా ఉన్నటువంటి అభ్యర్థుల ఆ యొక్క పోస్టులు అక్కడికి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. ఓకేనా? ఫార్వర్డ్ అయితే చేసేస్తారు. ఓకే, కాబట్టి ఇంతకుముందు ఒకటి రెండు నోటిఫికేషన్లో ఇచ్చారు కదా, సున్నా మార్కులకి, ఒకటి రెండు మూడు మార్కులకి, ఐదు ఆరు ఎనిమిది పది మార్కులకి అలా ఇచ్చేస్తారులే మనకేముందిలే అని చెప్పి మీ యొక్క మీరు ఆ భ్రమలో ఉన్నట్లయితే చాలా పొరపాటు అండి. కాబట్టి ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా పకడ్బందీగా, పారదర్శకంగా, పూర్తి పారదర్శకంగా ఎవరైతే క్వాలిఫై అయ్యారో అటువంటి వాళ్ళకే, ఫేక్ వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా ఇవ్వరు. అర్థమవుతుందండి? ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అభ్యర్థుల్ని ఆల్రెడీ ఎలిమినేట్ అయితే చేసేసారు ఎగ్జామ్ రాయకుండానే. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎగ్జామ్ ఈ యొక్క జాబ్ ఏదైతే ఉందో ఆఫర్లో వాళ్ళకి అక్కడ పట్టేస్తారు. ఓకే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెరిఫికేషన్ అప్పుడు. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి ఆందోళన పెట్టుకోకుండా ఖచ్చితంగా క్లియర్ కట్గా హ్యాపీగా ఉండండి. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కానీ మీ యొక్క ప్రిఫరెన్స్, మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏదైతే ఇచ్చారో ఎగ్జామ్ హాల్లో కంప్యూటర్ ముందు ఖచ్చితంగా మీరు కానీ మంచిగా రాస్తుంటే మీకే విజయం అయితే వర్తిస్తుందండి. ఓకేనా? ఎక్కువగా కంగారు పడేది ఎవరంటే ముఖ్యంగా ఎవరైతే ఆదరాబదరాగా రాసేసి ఏమోలే అంతా దేవుడి మీద భారం వేసేసి తనేం కష్టపడకుండా నాకు ఈజీగా రావాలి అని చెప్పి ఏదైతే అనుకుంటాడో అటువంటి అభ్యర్థి ఎక్కువగా కష్టపడుతూ అంటే భయాందోళనగా ఉంటాడు. కాబట్టి మీరు ఆ కోవకు చెందినవారు కాదని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. కాబట్టి ఆల్ the best guys. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అప్డేట్స్ ఏహెచ్ఐ పరంగా పొందాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి గాయస్, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది మిత్రులైతే ఈ అప్డేట్ తెలియక చాలా అంటే చాలా బాధపడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళందరి యొక్క భయాందోళన మీరు దూరం చేయండి. ఓకే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఇంకా ఎవరైతే చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, thank you అండి.